ఇక్కడ జపాన్, ఇక్కడ జపాన్. వెళ్ళి బంది దొడ్లు తోలుతారా? బంది దొడ్లు తోలుతారా?
ఏ
బంది దొడ్లు
ఆడి నిన్ను గుద్ద బాలు కొడతా ఎవడో నా బాలు కొట్టే.
నువ్వా? సరే సాయి, నువ్వా?
ఆడి నిన్ను గుద్ద బాలు కొడతా ఎవడో నా బాలు కొట్టే.
సరే సాయి.
ఈ తాతయ్యదా
యాగు
ఈ తాతయ్యదా
యాగు.
నేనేమన్నా మిలిటరీ మ్యానా లేక గన్ను మ్యానా ఆడికి నీకు సహాయం చేస్తానికి? నేనేమన్నా మిలిటరీ మ్యానా లేక గన్ను మ్యానా ఆడికి నీకు సహాయం చేస్తానికి?
మన వాటర్ ఎవరో షిప్ మధ్యలో ఆగిపోయిందయ్యా. నీకు చెప్పేది అంటావా? ఆ షిప్ వెళ్ళాలంటే దాంట్లో బొగ్గేయాలా?
ఆగిపోతే మోకేసుకుని నువ్వు నీ మేడకేసుకుని లాక్కొచ్చుకోరా, మోకేసుకుని లాక్కొచ్చుకోరా యాదవ.
అదేమన్నా రోడ్డు మీద ఆగిపోయింది బర్రు కాదా? రోడ్డు మీద లారీ అలా కొత్తక సౌదీలో అయిపోయింది షిప్పు.
మరి నాకేం చేస్తున్నా? నాకెందుకు చేస్తున్నా?
చెప్పేది వినయ్యా, అది బొగ్గెత్తేనే వెళ్ళిద్దంట.
ఏంది నువ్వు చెప్పేది?
అది ఆ బొగ్గు ఏడుంది? మన ఐటీసీలో ఉంది బొగ్గు.
బొగ్గు ఐటీసీలో టెళ్ళు తెచ్చుకో.
లారీలకి రెండు లారీలకి ఒక 20 మంది వస్తున్నారు కొడతాకి బొగ్గు.
ఏ పోరా, ఏ రెండు లారీలు తెచ్చుకునేది.
దాన్ని తీసుకెళ్ళి సముద్ర కాడ బోట్లు వేసామనుకో, వాళ్ళు తీసుకెళ్ళి షిప్లు వేసుకుంటారు.
ఏ ఎవడు ఎవడురా?
నువ్వేం చెప్పేది విను.
ఏంది
జపాన్ లేదు కాబట్టి ఆ ఫారినర్స్ ఏమన్నారంటే, ఎవరుంటే ఐటీసీ వాళ్ళకి సంబంధించిన
ఏ ఐటీసీ నాకేం పని?
బొగ్గు కొడతాకి తట్టలో వేసి దాంట్లో వేయడమే.
బొగ్గుతో నువ్వేసుకో, నువ్వేసుకో.
నువ్వు అంతకుముందు బొగ్గులు కొట్టలా ఐటీసీలోకి వెళ్ళి?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు బొగ్గు కొట్టిన ఊరు మొత్తం, ఏ నువ్వు బొగ్గు కొట్టిన ఊరు మొత్తం చదువుతున్నారు కా బొగ్గు మొహవాడా, నువ్వు బొగ్గు కొట్టలే నువ్వు.
నువ్వు చూసావా బొగ్గు? ఏ ఏంద్రా నువ్వు ఎవరు చెప్పింది? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఇప్పుడు కాదు చెప్పేది ఎందుకో, మన దేశంలో ఆగిపోయింది జపాన్ వాళ్ళ షిప్పు.
ఆగనే జపాన్ వాడు చూపి అయితే నన్ను చేయమంట?
చెప్పేది
జపాన్ వాడు చూపి అయితే నన్ను చేయమంట? ఏం చేయమంట?
మనం వాళ్ళకి హెల్ప్ చేద్దాము, డబ్బులు ఇస్తారు మనకి.
ఎల్లు చెయ్యి.
30 మంది కావాలి నాకు, ముఠా కావాలా? ఏ నేను చెప్పేది నువ్వు బరుగొడ్లు కట్టేసిన తర్వాత రాకుండా వెళ్తావు నువ్వా?
నాకు 30 మంది లేదు, 20 మంది పోరా. ఏంది నువ్వు చెప్పేదా? నేను రాను రా, నేను రాను, నేను రాను.
ఏ వెళ్తావు నువ్వా?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావు?
ఏంది నీకు వచ్చిన పనేగా బొగ్గే వేయడం?
వేసుకో.
కోడి పెంటలు అమ్మేవాడా?
నువ్వు వేసుకోరా, నువ్వు వేసుకోరా.
నీకు బొగ్గే వేయడం రాదా నీకు తట్టలో?
అరే పంది పెట్టల పంది గుద్దులే
కాదు ఇగో ఏ ఆ చదువుతుంటే వెళ్తా ఎడక కుట్టుకాల మొహోడా.
చంపేస్తాము, చంపేస్తాము.
చదువుతుంటే మాట్లాడుతుంటే వెళ్తావే నేను నుంచి?
ఏంది నువ్వు మాట్లాడేది? నీకు నాకు మాట్లాడిందిరా? నీకు నాకు ఏ మాట?
కాదు షిప్ ఇగో మాట చెబుతారా, టీవీలు ల్యాప్టాప్లు అన్నీ ఉన్నాయి దాంట్లో.
ఏం ఉన్నాయి ఉన్నాయి, తెచ్చుకో
నువ్వు వచ్చావనుకో ఒకటి ఇప్పిస్తా నీకు మంచి బ్రాండెడ్ది, డబ్బులు 30,000 ఇప్పిస్తా.
తెచ్చుకో, ఏ తెచ్చుకో, నీ మెడ కట్టుకో, తిరుగు తిరుగా.
కాదు ఐటీసీలో బొగ్గు కొడతాకి ఏమైంది నీకు?
ఏ నాకేమరా అయితే బొగ్గు గొబ్బు కొడతాను
నువ్వు బొగ్గు అంతకుముందు బొగ్గు అమ్మరా నువ్వా?
నువ్వు చూసావా?
బొగ్గు కొట్టలేదా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నీ మొహం బొగ్గు మొహం లాగుందిగా.
నీదా మరకపాలెం గెలకలాగుంది కదా.
కాదు
నీ మొహం చూస్తే ఎవడు? మరకపాలెం గెలకలాగుంది కదా.
కాదు
నీ మొహం చూస్తే ఎవడు? నీ మొహం చూస్తే ఎవడు? యాదవ యాదవ
ఏ ఇగో ఇదిగో బాబాయ్, నీకు చెప్పింది
బాబాయ్ అంటే ఊరు ఏ ఊరు నీది? ఏ ఊరు బాబాయ్ అని?
ఉడతలు పట్టేవాడా? నీకు జపాన్ వాళ్ళు షిప్ ఆగిపోతే మాట అనుకున్నావు ఏంది?
ఏయ్ అరే అరే పంది పొద్దులేడు కూడా ఎట్లుందిరా నీ మోహం దాకా?
జపాన్ నుంచి ఎన్ని వస్తాయి మనకి? ట్రైన్లో ఇప్పుడు ఎక్కేవా? రైలు ఎక్కేవా? రైలు ఎక్కేవా?
నాకు అవసరమా రైలు ఎక్కాల్సినంత అవసరం?
వాళ్ళు తయారు చేసినవి అన్నీ వస్తువులన్నీ జపాన్ నుంచి ఎన్ని వస్తున్నాయి మనకి?
చేస్తే పో, నువ్వు పో.
ఎన్ని వస్తున్నాయి? మీ ఇంట్లో వాడే వస్తువులు కూడా జపాన్ నుంచి వచ్చాయి.
ఎవరు ఆడ వస్తువులు కావాలి, జపాన్ వాడు వస్తువు నీ వస్తువులు కావాలరా?
ఇగో నువ్వు మా మర్యాద మాట ఇగో 30 మంది ముఠాలో నువ్వు పని చేయ 10 నిమిషాలు.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? నేను చేయను, నేను చేయను, చేయను.
బరుగోట్లు కట్టేసినాక వెళ్దాం.
అవసరం అవసరం జపాన్ వాడు పనురా.
ఇగో నీకు చెబుతున్నా, ఇగో
నువ్వే ఏందిరా? నువ్వే ఏందిరా? చేతన ఏందిరా? ఏదవా వీడికి చెప్తున్నట్టు
పని చేస్తాకేం మాయరోగం నీకేమన్నా?
నువ్వు చేసుకో, నువ్వు చేసుకో.
కాదు, ఏంది మాయరోగం?
నాకు అవసరమా? నాకు అవసరమా?
ఎవడు మాయరోగం ఒకటి? ఏం మాయరోగం నీకు?
ఆడు బొగ్గు నీ బొగ్గు ఎత్తాను, నాకు అవసరమా? బొగ్గు ఎత్తావా?
బొగ్గు ఎత్తేది ఏంది? పని చదువుతుంటే ఐటీసీలో ఉన్న బొగ్గుని లారీలోకి వేసిన 30 మంది ఎంతసేపు వేస్తారు?
ఏం పని తెలుసుకో, వేసుకో.
నువ్వు కూడా ఎక్కేసాం మేము, పంచాయతీలో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్తున్నాం మేము.
నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను.
నువ్వు రాకపోతే బాగా చదువుతున్నా. ఇగో మాట్లాడితే వెళ్తావు.
నీ కాడ ఉండాలా? నీ కాడ ఉండాలి నేనా?
తాగబోతు మాహోడా, నువ్వు తాగెందుకు వస్తున్నావు?
అవసరం? యాదవా, యాదవా, ఏదో సెట్లో చేస్తాను కొంచెం ఊరు.
నువ్వు తాగెందుకు వస్తున్నావు? ఇగో తాగబోతు మొహోడా, నీకు ఇగో కావాలంటే ఫారిన్ సరుకు ఇప్పిస్తా నేను.
నాకు వద్దురా, వద్దురా.
షిప్పుల్లో ఉన్న ఫారిన్ సరుకు. నీకేం కావాలి చెప్పు, ఏం కావాలి?
నాకేం కావాలి?
50,000 రూపాయలు ముందు ఇప్పిస్తా, దాంట్లో షిప్పుల్లో ఉంటాయి.
నాకేం కావాలా?
నువ్వు వాళ్ళకి మనం కానీ బొగ్గెత్తి పంపించామనుకో, వాళ్ళు
50,000 ముందు ఇప్పిస్తావు నాకు.
యో షిప్ ఆగిపోయింది మన సముద్రానికి వచ్చి,
నాకు ఆగితే ఆగితే వెళ్ళు, కొట్టుకో, కొట్టుకోరా వెళ్ళే.
దానికి బొగ్గు కొంచెం కొట్టిద్దాం. పని చేయవా?
నేను చేయను, నేను చేయను.
చేయకుండా వెళ్ళి ఏడకి వెళ్తా నువ్వు?
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏడకి వెళ్తా?
ఎవరికైతే నీకేంటి?
బరిగొడ్లు మొత్తం షిప్ ఎక్కించి జప్.
బరుగులు బరుగులు చింపెక్కిస్తా, బరుగులు చింపెక్కుతాను, చంపేస్తాను అందరు బరుగులు దొరికి.
నిన్ను అసలు ఎవడు తాగిరామంది? ఆగు, నిన్నెవడు తాగిరామంది?
నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం.
ఆగాగు, నిన్ను ఎవడు తాగిరామన్నాడు అసలు?
ఎవరు
ఆగు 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 ఆగు.
ఊరురా?
పబ్లిక్ ప్లేస్ ఎందుకు తాగుతావు నువ్వు? పబ్లిక్ ప్లేస్ ఎందుకు తాగుతున్నావు నువ్వు? ఏయ్ ఏయ్ ఏయ్
నీకేం పర్రా? ఏం పర్రా?
ఏయ్ ఆగు ఆగు.
తాగొత్తా, నా ఇష్టం. నువ్వు రా అడతాను.
మరమరాలు ఏరుకునేవాడా? శవం మీద మరమరాలు అమ్ముకునేవాడా? శవాలు కాల్చేవాడా?
మళ్ళీ పువ్వులు అమ్మేవాడా? కనకారం అమ్మేవాడా?
నీకుందా?
పువ్వులు అమ్మేవాడా? నీకేం పర్రా?
ఏయ్ కొట్టమాక.
కొట్టేంద్రా యాదవ.
నువ్వు తాగొచ్చి నువ్వు చేలో తిరుగుతావు నువ్వా?
నా ఇష్టం రా, నా ఇష్టం రా.
బొగ్గేస్తావా?
నువ్వు రా, ఎవరు నువ్వు వాడుతాను?
బొగ్గేస్తావా? ఆగు, బొగ్గేస్తా.
ఎవరు నువ్వు వాడుతాను నన్ను? ఎవరు నీ దేవుడు రా?
వెళ్ళు చెబుతా, వెళ్ళు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
కాకులు అమ్మేవాడా?
ఏం చేస్తా?
చెప్పు, ఆగు.
ఏం చేస్తారా? ఏం చేస్తారు నువ్వా? ఏం చేస్తారా? ఏం చేస్తారు నువ్వా?
ఏయ్
ఏం చేస్తా? ఏం పోతావా? పోయా.
ఆగు ఆగు,
ఎవరు ఎవరు నీకా? ఎవరు నీ?
అయిపోయి ఆగు, అయిపోయి ఆగు.
ఏం చేస్తా?
ఏం చేస్తా?
నువ్వు బొగ్గేయకుండా వెళ్ళు.
ఏం చేస్తా? బొగ్గేయను వేయను.
నిన్ను ఎవడు తాగమని ముందు అసలు పా పోలీస్ స్టేషన్కి వెళ్దాంపా, వెళ్దాంపా.
ఏ బా బా నువ్వు వెళ్ళు.
నువ్వు ఎందుకు ఆగు ఆగు, నీకు పబ్లిక్లో ఎవడు తాగమన్నా నిన్ను?
నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం.
పబ్లిక్ లేదు,
నువ్వు నన్ను ఆడతాను.
నువ్వు అయిపోయావు లాగు.
ఎవరు నువ్వు?
ఇప్పుడు తీసుకెళ్ళి ఆగు నువ్వుగా.
ఏం అయిపోయింది? ఏం అయిపోయింది?
రామన్నకు మర్యాద గురించి అవుతున్న బాటిల్ తాగుతాయి.
నా ఎంపటి రావద్దన్నా, వెళ్ళు.
సరే నువ్వు ఏడకి వెళ్తావు వెళ్ళు, ఏడకి వెళ్తా నువ్వు, ఏడకి వెళ్తా చెప్పు.
నేను ఏడకెళ్తే నీకెందుకురా? ఏడకెళ్తే నీకెందుకురా? ఏడకెళ్తే నీకెందుకురా?
ఈ బరుగు షిప్ ఎక్కిస్తారా?
ఎక్కి ఎక్కిరా.
ఇక్కడ ఏడ జపాన్, ఇక్కడ ఏడ జపాన్. ఆ తగిలి తగిలితే
నా బరిగొడ్లు తిప్పేస్తావా?
ఆగు, తగిలితే ఆగు ఆగు ఆగు, ఏంది ఆగు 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 ఆగు, ఏంది ఏంది ఆగు ఆగు, ఎందుకు కొడుతున్నా ఏంది?
ఏరా నా బరిగొడ్లు ఎక్కి ఎక్కిరా, ఎక్కి బరిగొడ్లు ఎక్కిస్తా. నువ్వే చేస్తున్నావు.
అమ్మ అమ్మ కాదు, నువ్వు డబ్బాలు ఎందుకు కొడుతున్నా?
ఏంటిరా? ఎందుకురా నీకే? నేను నా ఇష్టం రా, ఎందుకు వచ్చా?
నేనేమో ఎందుకు ఏమన్నా నిన్ను?
బొగ్గు బొగ్గు కొట్టాలి నేనా? నేను బొగ్గు కొట్టేవాళ్ళగా పట్టను కొట్టాను నేనా?
నువ్వు అప్పుడు బొగ్గు కొట్ల పైకి ఎందుకు వస్తున్నా నువ్వు? తాగిపోతాడా? ఎందుకు తాగా నువ్వు?
తాగుతాడు నీ సొమ్ము అనుభవించావా? లేకపోతే మీ ఇంటికాడ తెచ్చావా నాకు పంపించావా? లేకపోతే నువ్వేం డబ్బులు ఇచ్చావా?
డబ్బులు సార్, డబ్బులు ఇస్తారా? పనికి వెళ్దాంరా.
నేను రాను, నేను రాను.
నువ్వు బరుగొడ్లు మేపుతానా?
బరిగొడ్లు
పక్క దేశానికి సహాయం చేయలేవు నువ్వు.
ఏ పక్క దేశానికి నేనేమన్నా మిలిటరీ లేదా గన్ను మీద ఆడికి నీకు సహాయం చేస్తానికి?
ఆగయ్యా ఆగు
నేనేమన్నా మిలిటరీ లేదా గన్ను మీద ఆడికి నీకు సహాయం చేస్తానికి?
ఆగు, షిప్ ఆగిపోయింది.
నాగనేమయ్యా ఆగనేవా ఆగితే ఎవరికి భయం?
ఆహా, ఏది కుక్కలా కడుతున్నా పిచ్చి కుక్క మొహోడా?
నిన్ను గడిచిన పిచ్చుకుక్క, నిన్ను గడిచింది అదో నాకు ఆడికి పోతావు పొద్దాక. ఏరా సిగ్గులేదు, సిగ్గులేదు, శరం లేదంటే నీకు. లంబిడి కొడక నీకు సిగ్గు లేదు, శరం లేదా? నా కొడక చంపేస్తా నేను. ఏమనుకున్నావు?
నువ్వు కాదు, ఎందుకు ఇంత కోప
ఏమనుకున్నావు ఏంద్రా? ఏంటి ఏంటి నేను చెప్పలు పడినా?
ఏంది? అరు అరు,
ఏ పిచ్చోన్నా? ఏరా అమ్మాయికున్నా యాదవులు అని చెప్పాలి.
నువ్వు తాగు,
పేగులు తెచ్చాలి అమ్మిడి కొడతా అనుకున్నావు.
రేపు ఇట్ట అయితే కానరా నాకు తాగి నువ్వు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
కాళ్ళు రెండు ఈడ్చుకెళ్ళి చెరువులో పడేస్తా.
నీయే నీ ఎరదిస్తే ఏ నా ఇష్టం.
నిన్ను ఎవడు తాగమన్నాడు?
ఏమండి తాగమనుకున్నావు? ఏమండి తాగమనుకున్నావు? ఏంద్రా ఏంద్రా వచ్చిపోను కొరగా లంబిడి కొడక అనుకున్నావు.
ఏంది
ఏ ఎవరు యాదవా?
నువ్వు? సరే ఆగు, ఇగో నా మాట వింటావు నువ్వా?
ఏం చేస్తా?
ఎందుకు అరుతున్నా?
నీ మాట ఎందుకు వినాలి?
ఆగు ఆగు ఆగు, అర్రమాకు ఆగు, ఎందుకు అరుతున్నా?
ఏ నీ మాట ఎందుకు వినాలి? ఏ నీ మాట ఎందుకు వినాలి? ఏసే కొరికేస్తాను లంబిడి కొడక నేను. ఏమనుకున్నావు? వెళ్ళా ఎవరు?
సరే నువ్వు వెళ్ళు, నువ్వు సాయంత్రం పంచాయతీ ఇక్కడ పిలిపించి నిన్ను.
ఏం చేస్తా? ఏం చేస్తా?
పిలుచుకో పిలుచుకో.
30,000 రూపాయలు వస్తాయిగా.
30,000 నీకు వస్తాయేమో, నాకు ఎందుకు వస్తాయి? నాకేం వస్తాయా?
కాదు, పని చేస్తే డబ్బులు రావా? పని చేస్తే జరిమానా అయిపోతా నీకు సాయంత్రం.
నేను చేయను, నేను చేయను. వేసుకో పో, వేసుకో.
నన్ను కొరత కూర్చాడు, బాటిల్తో కొట్టాడు.
చంపేస్తాను అని చెప్పు, చంపేస్తాను అని చెప్పు.
నువ్వు దమ్ముంటే సాయంత్రం రా మరి.
రా రా, వేసుకో, కొరికేస్తాను ఇది.
దమ్ముడు సరే సాయంత్రం నువ్వు రా పంచాయతీకి రా.
సిగ్గు లేదు, శరం లేదు నీకు. గాలి తిరుగుతున్నావు ఎలా పని పాటలేదు రంజా కొడక నీకు.
నా పని నేను కాంట్రాక్టర్నే.
ఏ పని నువ్వు కాంట్రాక్టరా? లోకల్ సొమ్ము దగ్గర కాంట్రాక్టరా?
సార్ నీకు డబ్బులు ఇస్తారా? నీకు ఎంత కావాలి చెప్పు, ఎంత కావాలి చెప్పు.
ఎవడు కావాలి నీ డబ్బు?
30,000 రూపాయలు ఇప్పిస్తున్నా, చాలదా నీకు గంట పనికి?
నీ డబ్బు కావాలా? నేను అడిగానా? నేను అడిగానా? నీ డబ్బు కావాలా? నేను అడిగానా?
పరుపులు గుట్టి అమ్ముతారు చూసి రోడ్లు అమ్మట.
నువ్వా నువ్వా నువ్వు
నేనా? నేనేం చేస్తాను? నేను కమ్ము జాబ్ చేస్తున్నా.
మార్కెట్లో వంకాయలు మోసేవాడు లేకుండా ఏతవా?
ఏంది
మార్కెట్లో వంకాయలు మోసి మూట మోసేవాడు ఉండొచ్చు ఉండవు నువ్వు.
నువ్వు పైకి రామాకు చదువుతున్నా, తాగి గబ్బు కొడుతుంది.
ఏతవా ఏతవా ఏవా ఎవరు ఏతవా ఏతవా లంచా
ఏం మందాక నువ్వు పెంట గబ్బు మొహం.
నాదా? నీది అత్తర మొహం, నీది అత్తర మొహం, నీది అత్తర మొహం రా.
నువ్వు మరి తాగి పైకి ఎందుకు వస్తున్నా? తాగి ఎందుకు వస్తున్నా పైకి?
ఏ నీది అత్తర మొహం రా. రే బిస్కెట్ కంపెనీ బఠానీలు అమ్మే లంచా కొడకలారా.
ఈసారి చెయ్యి చవత, చెయ్య కాలు రెండు తీసేస్తా చదువుతున్నా.
ఏం చేస్తా? రెండు ఒకటి కలిది, ఒకటి ఒకటిరా, ఒకటి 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 కాలు చేస్తాను.
తాగుబోతు మొహం కూడా. ఏ
మగవాడు వచ్చాడు.
వెళ్ళు సరే, నువ్వు రాకుండా సాయంత్రం.
సిగ్గు లేదు, శరం లేదు.
ఎందుకు ఎందుకు
లోకల్ డబ్బు దాంటున్నావు రా. అబద్ధాలు చెప్పి మోసం చేసి డబ్బులు దాంటున్నావు జనాన్ని.
సరే నీ డబ్బులు, నీ డబ్బులు.
చెల్లలేదు 15 లక్షలు కాచాను, చెల్లలేదు 15 లక్షలు కాచాను.
నువ్వు తాగుబోతే వేసాలే మా చదువుతున్నా.
నీ డబ్బులు ఇవ్వాలా? దేనికి ఇవ్వాలి నీకు?
15 లక్షలు కాదుకుంది నీ కాడ.
నీకు డబ్బులు ఇవ్వాలా?
15 లక్షలు ఉంది నీ కాడ.
ఉందా? నీకు ఇయ్యాలా? నీకు ఇయ్యాలా?
మరి సాయంత్రం నువ్వు రాకుండా నీ చేత జరిమానా అయిపోయింది.
ఏం చేస్తా? ఏం చేస్తావు?
ఆ షిప్ ఆగిపోయింది, కోటి రూపాయలు సరుకు ఆగింది అక్కడ.
ఏ ఆగిపోతే ఏ ఆగిపోయి కోటి రూపాయలు 2 కోట్లు ఆగనే. నాకే పనిరా, నాకే పనిరా, నాకే పనిరా.
నువ్వు పైకి రా మాకా గబ్బిలి మొహోడా.
రేపు పేట మొఖం కూడా ఏదో సిగ్గు లేదు శరం.
తాగి సరే ఆగు, ఈరోజు తాగేవు నువ్వు, తాగి బరిగొడ్లు మొత్తం పొలాల్లో పంపిస్తాను అని చెప్పి పొలాన్ని పిలిపిస్తా.
నీయా నీయా గుడ్డ నీయా లేదా నీయా?
నీయే నీయే నువ్వు ఎవరు చేలో తోలుతా నువ్వు?
నువ్వు చంపచ్చు నీ చేలో, నీ చేలో.
నీ బాబు చేనా? నీ ముత్తా చేనా?
మా ముత్తాత కాదు, నీ ముత్తాత, మీ తాత, మీ జడ్జా, మీ అమ్మదా, మీ తాతయ్యదా?
ఆగు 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 ఆగు
మీరు రూపాయలు మీ తాతయ్యదా?
ఆగు
మీరు రూపాయలు పొలం మీదట.
ఆగు. వెళ్ళు, నీ ఏమంది వెళ్తూ వెళ్ళు, వెళ్ళి కొంత పో. నువ్వు వెళ్ళు.
చూద్దాంరా,
సాయి తాగి ఎక్కువైంది నీకు, కుందేరులో పడతా సాయంత్రం నేను కుందేరులో పడతా వెళ్ళు.
చంపేస్తా. కుందేరులో పడతా. ఏ కుందేరులో? ఏ కుందేరులో?
కుందేరులో పడైపోతా అప్పుడు అడుగు.
ఎలవరా ఎలవరా కుందేరులో పడతారా?
ఏయ్
రా పడరా.
నువ్వు ఆగు ఆగు. పిచ్చుకొక్క కలిసిందా? పిచ్చుకొక్క మొహం కూడా.
సిగ్గులేదు శరం లేదు. లోకల్ డబ్బు అంత దెంగలు సిగ్గులేదు శరం లేదు నీకు.
సరే ఏయ్
అరే నేను కన్నాదవుడురా, నేను కన్నావుడు. ఆడు ఒక ఏదవా, నువ్వు పేదవే. చూ ఎవరు నీ బతుకు బతుకు పండబడ.
నన్ను ఆగు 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 ఆగు.
సిగ్గులేదు శరం లేదా?
ఈ మాటలు మొత్తం రికార్డ్ చేసి పోలీస్ స్టేషన్ వినిపిస్తా.
లోకల్ సొమ్ము దెంగవాడా?
పోలీస్ స్టేషన్ మాట్లాడు మాట్లాడు.
ఏంట్రా పోరా పోలీస్ ఏం చేస్తావు? నువ్వే చేస్తావా?
కాళ్ళు ఇరగొడతారు పోలీసు.
ఎవడాడు ఆడి నిన్ను గుద్ద బాలు కొడతా. ఎవడు నా కాలేరు కొట్టే?
నువ్వా? సరే
ఆడి నిన్ను గుద్ద బాలు కొడతా. ఎవడు నా కాలేరు కొట్టే?
నువ్వా? సరే సాయంత్రం తాగేవుగా, మత్తులో ఉన్నావుగా, మత్తు దిగిన తర్వాత ఉంటుంది నీకు.
ఎవడు ఏం చేస్తా? మొత్తం దిగిపోతే ఇప్పుడు వస్తారా?
ఎల్లు ఎల్లు ఎల్లు, పిల్లి పట్టుకు అమ్ముకున్నావాడా?
చూస్తారా? రా
ఎల్లు సాయంత్రం నీ ఎవరిని చెప్తా.
రా రా మీకు మొక్కడా
ఎల్లు కాళ్ళు ఎర్రగొట్టిస్తా, నీ కాళ్ళు రెండు చేతులు ఎర్రగొట్టి పంపిపోతే అప్పుడు అడుగు.
ఎరగొద్దురా రా
ఎల్లు నువ్వు ఎల్లు, నీ బరుగొడ్లు మొత్తం తోలుకెళ్ళి ఆగు, నీ బరుగొడ్లు మొత్తం తోలుకెళ్తా ఎల్లు, నీ బరుగొడ్లు మొత్తం తోలుకెళ్ళి ఏం చేస్తాను? వెళ్ళి బందులు దొడ్లు తోలుతారా? బందులు దొడ్లు తోలుతారా?
ఏ బరిగో.
బందులు దొడ్లు.